అందరికీ నమస్కారం. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడిని నేను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా కొత్తగా ఇంకా చాలా వీడియోలు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఎందుకు చెప్పానంటే, ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు గారికి సీటు కేటాయించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆయన చాలా దగ్గరగా ప్రతిరోజు, అంటే ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మ్యాక్సిమం 90% నేను ప్రతి కార్యక్రమానికి నేను పాల్గొంటాను. ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రమోట్ చేయడానికో, ప్రభుత్వం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఏం చేస్తుంది, ప్రతి గ్రామంలో అసలు ఏం జరుగుతుంది ఉండి నియోజకవర్గంలో అని చూడడానికి నాకున్న ఆసక్తి పాలిటిక్స్లో రఘురామకృష్ణరాజు గారు లాంటి సీనియర్ నాయకుడితో కూటమి గవర్నమెంట్లో మాకు ఉండి నియోజకవర్గానికి రఘురామకృష్ణరాజును ఒక పవర్ స్టార్ లాగా చూసుకుంటాం, పవన్ కళ్యాణ్ గారు లాగా. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం కింద ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, అలాగే ఆయన ఇచ్చిన మంచి కార్యక్రమాలతో పాటు ఈయనకు సొంతంగా ఉన్న పరిచయాలతోటి, ఈయన సొంతంగా దాతల సహకారంతో మైక్రో ఫిల్టర్సే కావచ్చు, చాలా చోట్ల ఎంపీ గ్రాంట్స్ అని చెప్పి ఈయన ఎంపీగా ఉన్నప్పుడే సీసీ రోడ్లు వేశారు, డ్రైనేజీలు వేశారు. అలా ఇప్పుడు కూడా ఆయన చాలా చోట్ల మైక్రో ఫిల్టర్లో కొన్ని కోట్ల రూపాయల మైక్రో ఫిల్టర్లో 74 గ్రామాల్లో కూడా ఉండి నియోజకవర్గంలో ఆయన సొంత నిధులతోటి తీసుకొచ్చి చేస్తున్నారు. ఇలా ఆయన దాతల సహకారంతో పూడిక తీతలు తీస్తున్నారు, పంట కాలువలో, మురికి కాలువలో ప్రక్షాళనలు చేస్తున్నారు, ఆక్రమణలు తొలగించారు. చాలా చోట్ల ఆక్రమణలు తొలగించి శాశ్వత గృహాలు ఉండాలి ప్రతి ఒక్కరికి, ఆక్రమణ అనేది ఎప్పటికైనా సరే ఇబ్బంది పడతారు ప్రజలు అని చెప్పేసి తొలగిస్తున్నారు. అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు, ఏ మండలానికి వెళ్ళినా, కాళ్ళ మండలం వెళ్ళినా, ఆకివీడు మండలం వెళ్ళినా, ఉండి మండలం వెళ్ళినా, ఎక్కడ చూసినా కూడా మాకు పాలకోడేరు ఒకటి తప్ప మొత్తం అన్నీ కూడా ఫుల్ ట్రాఫిక్ సమస్యలు. అంటే పాలకోడేరు కొంచెం తక్కువ ఉంటుంది ట్రాఫిక్, ఇక ఎక్కడ చూసినా ఇలా ట్రాఫిక్ సమస్యలు ఉంటున్నాయని చెప్పేసి ప్రక్షాళన కార్యక్రమాలు కూడా చేశారు, చేస్తున్నారు కూడా. ఇప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు టార్గెట్ గా తీసుకున్నారు. ఒక 6 నెలల్లో ఆకివీడు మండలం అభివృద్ధి చెందాలి, ట్రాఫిక్ సమస్యలు ఉండకూడదు, తర్వాత కాళ్ళ, తర్వాత ఇలా పాలకోడేరు అలా ఉండి ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక టార్గెట్ పెట్టుకుని ఆయన నిత్యం వారంలో 5-6 రోజులు ఆయన కంపల్సరీ నియోజకవర్గంలో ఏదో ఒక రిబ్బన్ కటింగ్, ఓపెనింగ్, శంకుస్థాపనలో పనులు పర్యవేక్షించడము, లేకపోతే నియోజకవర్గంలో ఎలా ఉన్నాయా గ్రామాలని చెప్పేసి విజిట్ చేయడము, ఏదో ఒకటి చేస్తూనే ఉంటున్నారు నిత్యం కూడా ఆయన. సో ఆయన్ని ఇంత దగ్గరగా చూసి ఆయన మీద ఇలా ట్రోల్స్ వస్తుంటే ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటానంటే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు అంటే రఘురామకృష్ణరాజు గారికి చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అని అంటే ఎందుకు చెప్తున్నానండి నేను, రఘురామకృష్ణరాజు గారు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అనేదానికి మా నియోజకవర్గంలో ఏఎంసీ పదవులు వచ్చినాయి రీసెంట్గా. ఏఎంసీ వైస్ చైర్మన్లు కానీ, చైర్మన్లు కానీ, బ్యాంక్ చైర్మన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎక్కువ మ్యాక్సిమం పై స్థాయిలో పదవులు, మంచి మంచి పదవులన్నీ కూడా జనసేన వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు. బ్యాంకులు కానీ ఏఎంసీ పదవులు కానీ ఇప్పటి వరకు జరిగినవి. నీటి సంఘాల్లో కూడా కొంచెం పరస్పరం స్పందించుకుని కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్నారు, కొన్ని చోట్ల కొన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళినాయి, కొన్ని చోట్ల అటు ఇటుగా జరిగినాయి.